నీళ్లు, మన బుక్కెడు నీళ్ల కోసం. ఇక చూడుర్రి, ఆగిన మరో ఆటో డ్రైవర్ గుండె, ఉపాధి కోల్పోయిన మదో మా ఏది మనోవేదన. కరీంనగర్ జిల్లా చామనపల్లిలో గుండెపోటుతో భూమయ్య మృతి. ఇక చూడుర్రి, నేల రాలుతున్న ఆటో డ్రైవర్లు, ఆర్థిక ఇబ్బందులే అసలు కారణం. మహాలక్ష్మి పథకం పేరుతో ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లు, వీరికి మార్గం సుగమం చేయని రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ఒక్కసారి మీరే ఆలోచించండి. వ్యక్తిగత స్వార్థాలు కాదు, తెలంగాణ బిడ్డలు నేలరాలిపోతున్నారు. నాడు తెలంగాణ రాష్ట్రం కోసం నేలదార నేల రాలిపోవడమే మనం చేసుకున్న పొరపాటు అనుకుంటే, వచ్చిన రాష్ట్రంలో కూడా నేల రాలిపోతుంటే ఏం సమాధానం చెప్దామన్నా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడన్నా ఉన్నదా? ఇంత దారుణమైన పరిస్థితి ఇంకెక్కడన్నా ఉన్నదా? ఆటో డ్రైవర్లు రాలిపోతున్న, ఒక్కొక్కరు నేల రాలిపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాలను కదిలించే ప్రయత్నం చేస్తూ గుండె దొరక్కపోతుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఇంత ఘోరమైన దుర్మార్గమైన పరిపాలన మనకు అవసరమా అనిపిస్తుంది నాకు. ఎస్, వాస్తవం ఇది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించండి. హక్కు పదంతో మీరందరూ కూడా ఉద్యమానికి నాందే లేండి. లేకపోతే రేపు భవిష్యత్తులో జరగబోయే ప్రతి దానికి కూడా ఎవ్వరం సమాధానం చెప్పలేం. కనీసం మనం చూడడానికి కూడా ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. మీ అందరి కోసం నేనుంటా, మీకోసం వైఆర్టీవీ ఉంటుంది. గుర్తుపెట్టుకోరు, వైఆర్టీవీ ఎప్పుడూ ఉంటుంది. దీని మీద ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా ఇంకొక పది ఛానళ్ళు కూడా మన రిజిస్ట్రేషన్ అయినాయి, త్వరలో వస్తాయని చెప్పిన ఉగాది కానుకగా దాన్ని రిలీజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దానికి కూడా ఫండ్ అవసరం కదా, పైసలు. ఆల్రెడీ మనం ఒకరి మాట నమ్మే మనల్ని ఏ విధంగా